నమస్తే అండి. పిల్లలు ఇష్టంగా తింటారని మా వారైతే మొక్కజొన్న కండ్లు అయితే తీసుకొచ్చారు. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా నేనేం చేశానంటే వడలు చేశానమాట. అంటే డిఫరెంట్ ఏమీ లేదులేండి, బట్ మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు తినలేదంట. సో అందుకని ఒక మూడు అయితే ఉడకబెట్టేసి పిల్లలకి ఇచ్చి ఒక రెండు కండ్లతో అయితే ఇలా వడలు అయితే చేస్తున్నాను.
మొక్కజొన్న కంటే పప్పులు వలిచి ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసానండి. అందులో ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు, అలానే పచ్చిమిరపకాయలు, కొద్దిగా సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసాను. నెక్స్ట్ ఇందులోకి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నానండి. అలానే కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడరు, సాల్ట్ కూడా ఒకసారి చూసుకొని వేసుకోవచ్చు. అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. నెక్స్ట్ బియ్య పిండి, అలానే కొద్దిగా శనగపిండి కూడా వేసుకున్నానండి. బియ్య పిండి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే మనకి అది లేత కండి కాబట్టి కొంచెము సాఫ్ట్గా ఉండిద్ది అనమాట. వడల కంటే కొంచెం పిండి గట్టిగా ఉండాలి కదా, అందుకని శనగపిండి అలానే కొద్దిగా బియ్య పిండి అయితే కలుపుకున్నాను. వీలైతే కొంచెం మొక్కజొన్న కండి పప్పులు అయితే ఇందులో వేసుకోండి. అంటే గ్రైండ్ చేయకముందే కొంచెం తీసి పక్కన పెట్టుకొని కలుపుకోవచ్చు, లేదంటే లేదు. అంటే కొంచెం పంటికి రుచిగా తగిలిద్ది అనమాట. సో నేను తర్వాత అలా యాడ్ చేసుకున్నాను కొంచెము. నెక్స్ట్ ఇలా చిన్న చిన్నగా వడల్లాగా అయితే వేసుకోవటమే. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట.
మా
ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.